ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని యేసుక్రీస్తు ప్రభువారి దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క సమాధానము నిత్యము మీకు తోడయుండును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములకు వెళ్దాం. యోహాను రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలు మనం చదువుకుందాం.
అందుకు యేసు వారితో ఇట్లనెను,
అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చియున్నది.
మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల
అది ఒంటిగానే యుండును.
అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు
తన ప్రాణమును ప్రేమించువాడు, అందరు చెప్పండి, తన ప్రాణాన్ని ప్రేమించేవాడు దాన్ని పోగొట్టుకొనును.
దానిని పోగొట్టుకొనును.
ఆ ఈ లోకములో
ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు
తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని
నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందరూ ఆమేన్ చెప్పండి. యేసు ప్రభు నిశ్చయముగా చెప్తున్నాడు. ఏమనంటే, ఈ లోకములో నువ్వు బ్రతికినంత కాలం నీ ప్రాణం మీద ఏం పెట్టుకోద్దు. ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్ముడు కనెక్షన్ తోటే నడిపిస్తా ఉన్నాడు. పాస్టమ్మ సిద్ధపడింది నేను చూడలే, నేను వాక్యం సిద్ధపడింది ఆమె చూడలే. దేవునికి స్తోత్రం. ఇద్దరం చూసుకోలేదు, కానీ ఆత్మ ఒకడే కాబట్టి దేవుని నామానికి మహిమ కలంగాక.
ఆమేన్. సో ఆత్మ ఐక్యతలో నడిపిస్తుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, నీ ప్రాణం మీద ఆశ పెట్టుకోకు. అసలు ప్రాణం ఇది దేహం. దేహంలో మూడు ఉంటాయి. ఒకటి ప్రాణము, ఆత్మ, శరీరం. ప్రాణము ఈ ఆత్మ రెండు కనబడవు. కనిపించేదంతా కూడా శరీరం మాత్రమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రాణము ఏం చేస్తుందంటే శరీరాన్ని నడిపించడానికి అది ఉపయోగపడుతుంది. ఆమేన్. ప్రాణం ఏం చేస్తుంది? శరీరాన్ని నడిపించడానికి ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం. అయితే ఆత్మ అనేది ఏం చేస్తుంది అంటే ఇది శరీరంలో నివసిస్తుంది. ప్రాణమేమో నడిపిస్తుంది, ఆత్మేమో నివసిస్తుంది. దేవునికి స్తోత్రం. ఎందుకొరకు నివసిస్తుంది అంటే ఆత్మయున్న వాడు నీ శరీరంలోనికి వచ్చి నీ ప్రాణముతో అంటుకట్టబడి జీవించాలని ఇది ఏం చేస్తుంటది? నివసిస్తా ఉంటది నీ ఆత్మ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రాణం పోయిందనుకో శరీరం పని చెయ్యదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ప్రాణము చాలా ప్రాముఖ్యమైన పాత్రను వహిస్తుంది కానీ దేవునికి స్తోత్రం. అందుకే చూడండి యాకోబు రెండు ఇరవై ఆరు ఏమంటుందో
ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో,
ఆ చూసారా? ప్రాణము లేని శరీరము. చెప్పండి అందరు కూడా, ప్రాణము లేకపోతే శరీరం ఏమైపోతుంది? మృతమమైపోతుంది. అంటే జీవము లేని స్థితిలోకి వెళ్ళిపోతుంది, కదలలేని స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆమేన్, దేవునికి స్తోత్రం. అది ప్రాణముకున్న ప్రాముఖ్యత. అందుకే ప్రాణము కాపాడడానికి ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటాయి. అయితే యేసు క్రీస్తు ప్రభువారు ఏమంటారంటే, ఈ లోక సంబంధంగా నీవు నీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి నువ్వు ఏమైనా ప్రయాసపడితే నువ్వు పోగొట్టుకుంటావు అంటాడు. అయితే పరలోక సంబంధంగా ఆ రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఈ భూమి మీద నీ ప్రాణాన్ని నువ్వు పోగొట్టుకుంటే దాన్ని నువ్వేమవుతావు? సంపాదన, నిత్య జీవంలో నువ్వు ఉంటావని ప్రభు నీతో స్పష్టంగా మాతో నీతో మనందరితో మాట్లాడుతున్నారు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఇక్కడ చూస్తే ప్రభు మనకు చెప్తున్న మాట ఏంటో చూడండి, మళ్ళీ ఒకసారి చదువుదాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది దానిని పోగొట్టుకుని
దానిని పోగొట్టుకొనును ఈ లోకములో
ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు
తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనును.
నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనును.
అందరూ ఆమేన్ చెప్పండి. నిత్య జీవము కొరకు నీ ప్రాణాన్ని ద్వేషించాలి. ఆమేన్. నిత్య జీవం కొరకు నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోవాలంటే ఏం చేయాలంటున్నాడు అక్కడ? నీ ప్రాణమును చెప్పాలి అందరు కూడా. ఈ లోకం ప్రాణం ప్రేమిస్తుంటే ప్రభులో ఉన్న మనం ప్రాణాన్ని ద్వేషించాలంట. ఎందుకు ప్రాణాన్ని ద్వేషించాలి? ఈ ప్రాణములో ఉన్న విషయం ఏంటి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రాణములో ఉన్న విశేషం ఏంటంటే చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము, దానికంటే ముందు లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు.
బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే.
ఆ ఆ ఆ చూడండి ఏమంటున్నాడు? నన్ను వెంబడించాలి అని మీకు ఆశపడితే, నన్ను వెంబడించాలి అని మీరు కోరుకుంటే, నన్ను వెంబడించాలి అని మీరు ఇష్టపడితే మీరు ఏం చేయాలంటున్నాడు? నీ ప్రాణమును సహ్యం ఏం చేయాలట? ద్వేషించాలా. ప్రాణాన్ని ఏం చేయాలా మనము? ద్వేషించాలా. సామెతలు పదమూడు పంతొమ్మిది. సామెతలు పదమూడు పంతొమ్మిది.
మూర్ఖులకు అసహ్యం, ఆశ తీరుట
ఆశ తీరుట ప్రాణమునకు తీపి.
ప్రాణమునకు తీపి.
ఎందుకు దానిని మనము ద్వేషించాలి అని అంటున్నాడంటే, ఈ ప్రాణానికి ఉన్న అలవాటు ఏంటంటే, అదేమైనా ఆశపడ్డదంటే తీరిందనుకో, అది భలే సంతోషపడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ఏ ఎందుకు ద్వేషించమంటున్నాడు? నీవు ద్వేషిస్తేనే తప్ప నీ ప్రాణాన్ని నిత్య జీవములో నీవు కాపాడుకోలేవు, లేకపోతే పొందుకోలేవు, సంపాదించుకోలేవు అని చెప్తున్నాడు. కారణం ఏంటి అంటే చూడండి, ఆ లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ మాట. లూకా సువార్త పన్నెండు పంతొమ్మిది.
నా ప్రాణముతో నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని కొందరు చెప్పుకొను కొందునందున.
సుఖించుము, తినుము, త్రాగుము. ఆ చాలా. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనము గమనిస్తున్నాము ఎందుకు ప్రభువారు ప్రాణమును ద్వేషించమంటున్నాడు అని అంటే, ప్రాణము చూడండి, ఆత్మ అనేది ఎప్పుడు కూడా పరసంబంధమైన వాటిపైన మనసు పెడుతుంది. అందరు చెప్పండి, ఆత్మ ఎక్కడ పెడుతుంది మనసు?
హల్లెలూయా. అందుకంటే ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనం. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు ఆత్మ పరసంబంధమైన వాటిపైన పెడుతుంది కానీ ప్రాణము ఎటువంటి వాటిపైన పెడుతుంది మనసు అంటే, అది ప్రాణము ఎటువంటి వాటి గురించి ఆలోచిస్తుంది అంటే, ప్రాణము ఎటువంటి ఆశలు కలిగి బ్రతుకుతుంది అంటే, దేవునికి స్తోత్రం. నంబర్ వన్, ఎందుకు ప్రభు దూషించమన్నాడు అని అంటే, నంబర్ వన్, అది సుఖాన్ని కోరుకుంటది. ఏం కోరుకుంటది అది? సుఖాన్ని. దేవునికి స్తోత్రం. మీకు ఒక విషయం చెప్తున్నాను, సుఖ పురుషులు పరలోకంలో ఉండరు. సుఖ ఆసక్తి కలిగిన వారు పరలోక రాజ్యంలో కనబడరు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. అంటే ఈ లోక సంబంధమైన విషయాలలో సుఖంగా ఉండాలని ఆశపడుతుంటారు చూడండి. అంటే దేవుని కోసం ఇంత కూడా అవమానం పొందుకోకుండా, ఇంత కూడా నిందలు అనుభవించకుండా, ఇంత కూడా ఆ ప్రభు నిమిత్తము, దేవునికి స్తోత్రం కదా, ఏవి కూడా అనుభవించకుండా సుఖంగా ఉండాలని తప్పించుకొని తిరుగుతుంటారు చూడు, అటువంటి వాళ్ళు అక్కడ కనబడరట. సో నీ ప్రాణాన్ని ఎందుకు దూషించుకోమంటున్నాడు, ద్వేషించుకోమంటున్నాడు అంటే కారణము అది సుఖాన్ని ఏం చేస్తుంది, అది కోరుకుంటది. ప్రాణం ఎప్పుడు కూడా ఏం చేస్తుంటది? సుఖంగా ఉండాలని చూస్తుంటది. దేవునికి స్తోత్రం. సుఖానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంది, సుఖముతో జీవించాలని ఎక్కువగా ఇష్టపడుతుంది. కాబట్టే నీ ప్రాణం విషయములో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ప్రాణము ఎప్పుడు కూడా, అందుకే కదా ఇందాక మనం పాడుకున్నాం, ఆయన ప్రా మన ప్రాణం ఏం చేయాలి? ఆయన కొరకు. Praise the lord. జీవము కలిగిన దేవుని దర్శించడానికి, దేవునికి స్తోత్రం, దుప్పినీటి వాగుల కొరకు ఆశపడినట్లు దాని కొరకు ఆశపడుతూ కదా, ఆయన మాట పైన, ఆయన వాక్యం పైన, ఆయన సన్నిధి పైన ఎప్పుడు కూడా ఆశ పెట్టుకొని ఉండాలి తప్ప ఇది సుఖపడడానికి వీల్లేదు. సో ఎప్పుడు ఈ ప్రాణం ఏం ఆశిస్తుంది అంటే సుఖాన్ని కోరుకుంటది. ప్రాణం ఏం చేస్తుంది? సుఖాన్ని కోరుకుంటది. అందుకే ప్రభు అంటున్నారు, దేవునికి స్తోత్రం, నీ ప్రాణమును ఏం చేయాలంట? నీవు ద్వేషించాలి. చెప్పండి అందరు కూడా, ఏం చేయాలి? నీ ప్రాణాన్ని నువ్వు ద్వేషించాలి. ద్వేషిస్తేనే తప్ప నిత్య జీవంలో మనం కనబడవంట. కాబట్టి ద్వేషించడానికి కారణం ఏంటంటే నీ ప్రాణానికి ఉన్నది ఏంటో తెలుసా? అది ఎక్కువ సుఖాన్ని కోరుకుంటా ఉంటది. సుఖ ఆసక్తి కలిగి అది ప్రవర్తిస్తూ ఉంటది. సుఖం ఎట్లా దొరుకుతుంది, ఎక్కడ పోతే దొరుకుతుంది, ఏం చేస్తే దొరుకుతుంది, ఏ రీతిగా దొరుకుతుంది అని దీని కొరకే ఎప్పుడు ప్రాణం ఏం చేస్తుంటది? తల్లాడ తల్లడిల్లుతుంటది అన్నమాట. ప్రయత్నాలు చేస్తుంటది, ప్రయాణాలు చేస్తుంటది, రకరకాలైనవి కదా. అందుకే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఎక్కువ సుఖానికి మనం ఏం చేయొద్దు. ఆమేన్. కొంతమంది భక్తులు ఎటువంటి వైర్యంతో కూడిన జీవితాలు జీవించారంటే ఈ శరీరాన్ని ఎప్పుడు సుఖపెట్టడానికి ఇష్టపడలేదట వాళ్ళు. పౌలు అంటాడు, మీ అందరిపైన నాకు అధికారం ఉంది, కానీ నేను మీ మీ మధ్యలో ఒక అధికారిగా నేను పని చేయడం లేదు, మీకు ఒక పరిచారకుడిగా నేను పని చేస్తున్నాను అన్నాడు. కారణం ఏంటంటే భక్తిలో వైరం కనబడతా ఉంది దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ సుఖం అనేది దొరుకుతుందో ఆ ప్రాంతాన్ని మనం వదిలి బయటికి రావాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే మన ప్రాణము ఎప్పుడు కూడా సుఖాన్ని కోరుకుంటా ఉంటది. అందుకే ఇరవై నాలుగు గంటలు ఏసీకి అలవాటు కావద్దు. ఒకరోజు మా పాస్టర్ గారు వచ్చి బయట ఇట్లా నిలబడి ఉన్నాడు ఎండలో. అయ్యా ఎండుంది రాయా అని నేను పిలిస్తే ఏమంటాడు తెలుసా? ఉండు నాయనా కొంచెం ఎండలో ఎండని అంటున్నాడు. ఏంది? హల్లెలూయా. అంటే అదొక వైరంతో కూడిన భక్తి. అది సుఖానికి ఏమవుతున్నాడైనా దీన్ని సుఖ పెట్టడానికి ఇష్టపడడం లేదు. దేవునికి స్తోత్రం. కాబట్టి మన జీవితాలు కూడా ఒక వైరముతో మనం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక భక్తి విషయంలో. హల్లెలూయా. ఈరోజు చాలా మందికి మోకాళ్ళ ప్రార్థన అలవాటు లేదు. మోకాళ్ళ మీదకి రావడానికి ఏం కావడం లేదు. ఆహా ఆమె ఇట్లా ఆనుకొని సోఫాల మీద కాళ్ళు పైకి పెట్టుకొని ఊపుకుంటా కదా. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసేవారు కొంతమంది, తలలు దించుకొని ప్రార్థన చేసేవాళ్ళు కొంతమంది. సరేలే పెద్ద ముసలోళ్ళు ఏమో నూట యాభై ఏళ్ళు ఏమంటే ఆహా ఇరవై ఏళ్ళు కూడా ఉండవు. కానీ మోకాల్లో ఏమి లేదు, బలం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా పాస్టర్ గారు, మమ్మల్ని నన్ను నడిపించిన పాస్టర్ గారు తల్లి గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఆమెకు అప్పుడు. ఆమె మేము ఇంకా విశ్వాసులుగా ఉన్నప్పుడు ఆ డెబ్బై ఐదు ఏండ్ల ఆమె మూడు గంటలు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తుందట. కృప ఏంటో తెలుసా, అసలు మోకాళ్ళ నొప్పులే లేవంట ఆమెకి. రోజు నాలుగు పల్లెలు తిరిగి సువార్త ప్రకటించి వస్తుంది అమ్మ. Praise the Lord. మామూలు మెరకల్స్ కాదు ఆమె జీవితంలో. దేవునికి స్తోత్రం. ఒక పల్లెకి పోయింటే ఆమెకు వర్షంలో తడిస్తే జలుబు వస్తుందట. దేవునితో అన్నదట, నాన్న నేను మరి ఆ పల్లెకి పోతున్నాను, అక్కడ వర్షం పడుతూ ఉంది, నేను చూస్తే నా వెనకన పెద్ద వర్షం వస్తూ ఉంది, ఇంకా వర్షము కాబట్టి తడిశాను అనుకో జలుబు వస్తే నీకే ఇబ్బంది, సువార్త ప్రకటించబోను, కాబట్టి నీకే ప్రాబ్లం అవుతుందని చెప్పి దేవునికే చెప్పిందట. చెప్తే దేవుడు ఏం చేశాడు? ఆశ్చర్యకరుడు చూడు, మూడు గంటల మోకాల ప్రార్థన ఊరికే ఉండినిస్తుందా? అది తప్పకుండా కార్యాలు జరిగిస్తుంది. హల్లెలూయా. ఆ తల్లి చెప్తున్న సాక్ష్యం, నాయన నేను ఇట్లా పోతా ఉంటే ఆ వర్షం వెనకనే వస్తుందట, కానీ ఈమెను మాత్రం తాకడం లేదట. హల్లెలూయా. ముందు పడదంట వర్షం, వెనకనే. ఈమె ఊర్లోకి వెళ్ళి అంతవరకు అది ఆమె వెంటనే పోతా ఉందంట. దేవునికి స్తోత్రం. ఆ సీన్ ఎంత బాగుంటది. హల్లెలూయా అంటూ అంటది, మనం ఆరాధించే దేవుడు పగలు మేఘ స్తంభముగా రాత్రి అగ్ని స్తంభముగా ఉండి ఇశ్రాయేలును నడిపించినవాడు మనల్ని ఎందుకు నడిపించాడు? హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో సింపుల్సిటీని మనం ఇష్టపడాలి దేవుని బిడ్డలారా. సాధారణమైన జీవితాన్ని మనం ఏం చేయాలా? కోరుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనకి ఇచ్చాడనుకో, తీసుకోవడం వేసుకోవడం ఏ ప్రాబ్లం కాదు. కానీ దానికోసమే అదే పనిగా దేవుని సన్నిధికి దూరమై, ప్రార్థనకు దూరమై, సహవాసానికి దూరమై, ఆరాధనకు దూరమై, దూరం అయితే చాలా కష్టం. హల్లెలూయా. అటువంటి నీకున్న దాంట్లోనే ఆమేన్ నువ్వు తృప్తి చెందుతూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కొంచెం వైరముతో కూడిన బ్రతుకు బతకాల. నీ ప్రాణాన్ని నువ్వు సంతోష పెట్టుకోవద్దు. దేవునికి స్తోత్రం. నీ ప్రాణాన్ని ఏం చేయాలంటున్నాడు? ద్వేషించాలి. ఎందుకు అని అంటే అది సుఖాన్ని కోరుకునేది కాబట్టి. హల్లెలూయా. మోకాళ్లకు ఇంకా బలం లేకపోతే బలవంతంగా, ఇప్పుడు పిల్లోడు అన్నం తినకుంటే తినరా తినరా, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నీ ఇష్టం రా, కర్మరా అని పోతావా? ఏం చేస్తావు చెప్పరే గట్టిగా. వాడికి జ్వరం వచ్చిందనుకో, నానా బుజ్జి కన్నా మందు మింగంటే మింగుతాడు వాడు. ఏం చేస్తావు? వీలైతే నలుగురిని కలుపుకొని వాని మూతంతా పిసికేసి ఎర్ర చేసేసి మొత్తం లోపలేసేసి నోరు మూసేసి ముక్కు పట్టేసి ఎన్నో చేస్తావు. అది బలవంతం. దేవునికి స్తోత్రం. నీ మోకాళ్ళ కూడా బలవంతంగా మోకరించాలా, ఏమైతే చూద్దామని. దేవునికి స్తోత్రం. ఒకరోజు నేను అదే తీర్మానం తీసుకొని సంపూర్ణ రాత్రి ప్రార్థనకు వచ్చాను. వచ్చి రోజు ఏదో ఒకటి కావాలని చెప్పి రాత్రి తొమ్మిది గంటలకు మోకాళ్ళ మీద నిలబడితే, నిలుడు మోకాళ్ళ మీద పొద్దున ఉదయం నాలుగు గంటలకు లేచిన ఇక్కడి నుంచి. అది కొంతమందికి స్ఫూర్తిని కలగజేసింది. ఆమెన్. ఆయన కళ్ళకు నేను లావు కనిపించినట్టున్నా. ఆమెన్. లావుటైనా ఇంత ఇంత మోకాళ్ళ మీద ఉంటే నేనెందుకు ఉండలేను అని ఆయన కూడా రెడీ అయినాడంట. ఎంత మంచిగా అనిపించింది ఆ సాక్ష్యం యేసునామములో. హల్లెలూయా. చూశాను ఎట్లుంటుందో చూద్దామని. ఫస్ట్లో కొంచెం తిమ్మిర్లు పట్టినట్టున్నాయి, అయినా ఏం కారలేదే, తిమ్మిరి పడితే పడినా అని లేచి నిలువుగా నిలబడ్డాను. ఇట్లా కూర్చుంటే తిమ్మిరి పడుతుంది, నిలువుగా ఉంటే ఏమి ఉండదు, రక్త ప్రసరణ జరుగుతుంది యేసునామములో. ఆమె మోకాళ్ళ మీద ఉండే వరకు దేవునికి స్తోత్రం. మోకం మారిపోయింది. హల్లెలూయా. కాబట్టి సుఖానికి మనం ఏం చేద్దు? ప్రాణం ఎప్పుడు కూడా దాన్ని ఏం చేద్దు మనము? ఆ సుఖ పెట్టొద్దు. దేవునికి స్తోత్రం. ఈరోజు సుఖం ఉందేమో ఎక్కువగా, కొంచెం బయటికి రా. ఏమే దేవుని మహాకృప అండి. ఏ ఊర్లో పోయినా ఏ నీళ్ళ తాగినా ఏం కాదు, ఏ ఊర్లో పోయి ఏ నీళ్ళతో స్నానం చేసినా ఏం కాదు, ఏ ఊర్లో పోయి ఏ ఊర్లో పండుకున్నా ఏం కాదు. ఎందుకు? దేవుడు తన కృపనిచ్చాడు. ఆమె నా ప్రాణం చెప్పింది వినం కాబట్టి. ఆమె హల్లెలూయా. ఆత్మ చెప్పే డైరెక్షన్లో వెళ్తుంటాము కాబట్టి దేవునికి స్తోత్రం, కార్యం జరుగుతూ ఉంటది. హల్లెలూయా. సో సుఖాన్ని ఎక్కువ కోరుకుండేది ప్రాణం కాబట్టి దాన్ని ఏం చేయాలి మనము?
ఎస్, పేగులు అరుస్తున్నాయి, అరవని, ఎంత అరుస్తాయి చూద్దాం అనాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను దాటుకొని పోలేవవి. ఆమేన్, హల్లెలూయా. టైం కాగానే నాకు కొంతమందికి ఇంకా ఉపవాస ప్రార్థన అలవాటు కాలేదు, మరి ఎప్పుడు వేసుకుంటారో ఏమో, ప్రభు రాకడ వస్తుంది. ఆమేన్. యేసు ప్రభు చేసేసాడు కదన్నా, మళ్ళీ మనం ఎందుకు చేయాలని ఈ దుర్బోధలు ఉన్నాయి, జాగ్రత్త. మీరు ఉపవాసం ప్రార్థన చేయనప్పుడు ఎలా అన్నాడు అంటే దాని అర్థం చేయమనా వద్దనా? మరి ఉన్నప్పుడు ఏం చేయాలా? ఉపవాసాలు ఉన్నప్పుడు ఉపవాసంతోనే ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎనభై ఏండ్లోడే కదా మోషేనే, అంత ముసలోడే నలభై రోజులు కదా, జీవితంలో ఎనభై రోజులు ఉపవాసాలు ఉంటే ఆయన చచ్చిపోలే. మనం ఎందుకు చచ్చిపోతాం ఒకరోజు ఉపవాసానికి? సుఖమమ్మా, సుఖము. ప్రాణం చెప్పేది అంత తింటున్నావు నువ్వు, అర్థమైందా? కాబట్టి ఆ సుఖాన్ని ఏం చేయి, వదిలిపెట్టు యేసు నామములో. ఆమేన్. దేవునికి స్తోత్రం. దాని తర్వాత తిండి కదా, యేసు ప్రభు ఏమన్నాడు? ప్రాణం ఏం చేస్తాడట? నా ప్రాణమా తినుము కదా. తిండి, తిండి కూడా ప్రాణం ఎప్పుడు కూడా ఏం చేస్తుంటది? కొంతమంది తినడానికే బ్రతకాలి కానీ బ్రతకడానికే, కొంతమంది బ్రతకడానికే కదా, తినడానికే, సారీ తినడానికే బ్రతుకుతూ ఉంటారు. అది చాలా ప్రమాదకరమైంది ప్రాణం. అందుకే దేవుడు ఏమంటున్నాడు యేసు ప్రభు, దానిని నువ్వు ద్వేషించు. ఎందుకు? అది తిండి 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 ఎప్పుడు చూసినా. అందుకే తిండిపోతులు ఎక్కువైనారు కాబట్టి అభిరుచి అనే ఛానల్ కూడా వచ్చింది. ఈరోజు ఏ యూట్యూబ్లో చూసినా, ఏ వాట్సాప్లో చూసినా, ఎక్కడ చూసినా ఆహార నియమాలు, ఆహార భద్రతలు, ఈ ఆహారం ఆహారం. సామెతలు ఇరవై నాలుగు ఒకటి రెండు మూడు వచనాలు ఏమంటారు చూడండి. సామెతలు ఇరవై నాలుగు ఒకటి రెండు మూడు.
దుర్జనులను చూచి మత్సరపడకుము.
నీవి తిండి బోతువైన ఎడల ఏమంటున్నాడు? ఇరవై మూడు.
నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము.
ఆ ఏం పెట్టుకోవాలంట?
అతని రుచిగల పదార్థములను ఆశింపకుము, అవి మోసపుచ్చు ఆహారములు.
చూసా, రుచి ఏది ఎక్కువ రుచి ఉంటుంది అది మోసం. దేవునికి స్తోత్రం. నువ్వు తిండిపోతు అయితే ఏం చేద్దాం? ఆమె దేవునికి స్తోత్రం. ఎంతమంది ఉపవాసం ఉండొచ్చారు ఏడు గంటల ఆరాధనకు? ఓ చాలా మంది ఉన్నారు. దేవుని స్తోత్రం. పోయినాక హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇట్లయితే పదకొండు కొదలాల మిమ్మల్ని. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, తిండి విషయంలో కూడా మనం ఏం చేయాలట? కత్తిగా కత్తి పెట్టుకోవాలంటున్నాడు. కత్తి పెట్టుకోవాలంటే ఒంటింట్లో ఉన్న కత్తి కాదు. దేవునికి స్తోత్రం. కట్ చేసేసేయాలన్నమాట. కడుపు నిండా ఎప్పుడు తినొద్దు, అందరూ ఆమేందని చెప్పండి. కంటి నిండా ఎప్పుడు నిద్రపోద్దు, హల్లెలూయా అని చెప్పండి. అప్పుడే ఈ శరీరం మాట వింటది.
నువ్వు కంటి నిండా పడ్డావా, కడుపు నిండా తిన్నావా, ఓ గ్యాస్ అన్నా తప్ప ఏముండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తిండి బోతువైన ఎడలా, ఎందుకంటే నీ ప్రాణం ఏం చేస్తుంది? అధిక రుచిలను ఆశిస్తుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడు అవ్వను గుర్తుపెట్టుకోవాలి. అవ్వ పడిపోయింది ఎక్కడ? తిండి దగ్గర. ఇశ్రాయేలు ఎక్కడ పడిపోయారు? తిండి దగ్గర. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏశావు ఎక్కడ పడిపోయాడు? తిండి దగ్గర. దేవునికి స్తోత్రం. కొరింథీ సంఘం దేంట్లో పడిపోయింది? ఆ తిండి వల్ల కొంతమంది దేవుని పనిని ఏం చేస్తున్నారట? చెడగొడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఏడు సంవత్సరాలు గొప్ప ప్రేమ విందు ఇవ్వబోతున్నాడు. ఆ విందు కోసం సిద్ధపడండి. ఈ తిండి కోసం ఎందుకు మీకు అంతా? ఆమేన్. మధ్యాకాశంలో ఏడు సంవత్సరాలు విందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ విందు మామూలుగా ఉండదు. హల్లెలూయా. ఆ విందు కోసం ఆలోచన చేయాలి కానీ తిండి కోసం ఆలోచన ఎందుకు? విందుశాలలో ఉంటావా, తిండిశాలలో ఉంటావా? విందుశాలలో ఉండే వాళ్ళందరూ ఒకసారి గట్టిగా అయితే తిండి మానేయాలా. తిండి మానేస్తేనే నువ్వు విందుశాలలో కనబడతావు. నిన్ను విందుశాలలోకి తీసుకుపోతాడు నీ ప్రియుడు, పరమగీతంలో ఉన్నట్టు. హల్లెలూయా. నా ప్రియుడు విందుశాలకు నన్ను తోడుకొని పోయాను అంటది ప్రియురాలు. హల్లెలూయా. తీసుకొని పోతాడు మనకు. సిద్ధంగా ఉండండి, తొందరగా పోయే కాలం వచ్చింది మనకు. తిండిని మానుకోండి. హల్లెలూయా. ఎక్కువగా రుచిగా కనబడ్డదో దాన్ని తక్కువ తినాల, రుచి లేనిది ఎక్కువ తినాల. ఆమేన్, హల్లెలూయా. తిండి పోయిన ఎడల ఏం చేయాలి ఇప్పుడు? తిండి కోసం మనం ఏం చేయొద్దు? Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఒక ఒక దైవ సేవకునిగా నేను చెప్తున్నాను, గడిచిన సంవత్సరాలు ప్రభుతో నడుస్తూ దేవుడు నాకు ఇచ్చిన కొద్ది అనుభవంలో నేను చెప్తున్నాను, దేవునితో దేవునిలో మన వయసు పెరిగే కొద్దీ, అంటే దేవునితో నడిచే కొలది, దేవుని రాజ్యం గురించి ఆలోచించే కొలది, దేవుని వాక్యం పైన మనసు పెట్టుకున్న కొలది, దేవుని గురించి ఎక్కువగా మనము ఆ దివారాత్రం ధ్యానించే కొలది ఏమవుతుందంటే ఈ తిండివన్నీ కూడా కట్ అయిపోతూ ఉంటాయి. పెద్దగా తినమిక, ఏమన్నా తగ్గించావా అంటుంటారు కొంతమంది. తగ్గించడం అసలు తినడమే, ఇంత తింటేనే తృప్తి అనిపిస్తుంది, ఇంకేం తగ్గిస్తాం? ఏమే నీతిమంతుడికి కలుగు భక్తినికి ఎంత ఉన్నా కూడా అది ఆశీర్వాదకరంగా ఉండదు. దీతను కొంచెమన్నా చాలు, దాంట్లో ఎంతో దీవెన ఉంటది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఒకటేనండి, నీ ముందుకు వచ్చినప్పుడు రెండు చేతులు లేకపోతే ఒక చేయి పెట్టి ఒక మాట అనాలి. ఏమనాలి? ప్రభువా, నీవు సెలవిచ్చావు కదా, నీ భోజనమును నీ పానమును నేను ఆశీర్వదిస్తాను అని ఆశీర్వాదముతో నింపునైనా అని చెప్పి తిను. ఏముండదు అక్కడ. ఆ మాట రాగానే రోగాలు తెగుళ్ళు అన్నీ కొట్టుకుపోతాయి. నీ స్టమక్ అప్సెట్లు తెచ్చే అన్నీ కూడా తొలగిపోతాయి. హల్లెలూయా. ఈ రోజు నీ పిలుపు ఏంటో నువ్వు చూడు, నీకు దేవుడు ఎందుకు పిలిచాడో చూడు, ఏ ఉద్దేశంతో పిలిచాడో చూడు, ఏ ఆలోచనతో పిలిచాడో చూడు, ఏ సంకల్పంతో పిలిచాడో చూడు, ఏ దైవ నిర్ణయంతో నిన్ను పిలిచాడో చూడు. ఆయన లోకాన్ని ఎందుకు జయించాడంటే నీవు కూడా జయ జీవితంతో బ్రతకాలని జయించాడు. ఆమేన్. నీవు సాతాను రాజ్యాన్ని కూలగొట్టడానికి నిన్ను రక్షించుకున్నాడు. హల్లెలూయా. ఊరికే పరలోకంలో నీ పేరు రాసుకోవడానికి కాదు. ఎందుకు అని అంటే ఒక ఉద్దేశం ఉంది నీ జీవితంలో. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఏమే అంటే పడిపోయిందన్నా అన్నాడా? రైట్, దేవునికి స్తోత్రం. లేపా, నీళ్ళు అయిపోయా అన్నాను. హల్లెలూయా. మేము రావాల్సిన అవసరం లేదు, చేతులు కాళ్ళు ఆడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. దేవుడిచ్చిన అభిషేకంతో కూడిన ఒక్క మాట పోతే చాలు, ఆ స్వరం వినబడితే చాలు, దేవుడు తన కార్యాలను. ఆమేన్. తిండికి మనము విలువ ఇవ్వద్దు. ఉంటే స్తోత్రం, లేకపోయినా స్తోత్రం తప్ప ప్రాణం ఆత్రం అంటది. ఇంత టైమేనా బా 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 అని పొరుగు పరిగెడతా ఉంటారు కొంతమంది. దేనికి? కుష్క తినొస్తారట. ఎందుకు తిండి విషయంలో మనం మితముగా ఉండాలంటున్నానంటే, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలే ఆనందమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కడుపు నిండా తింటే ఇంత ఇంత ఎగురు ఎగురుతావా దేవుని సన్నిధిలో? ఆమేన్. బలవంతం ఎగిరినామంటే మసాలా ఈడ కొడుతుంది. కొట్టిందంటే కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి, ముక్కుల నుంచి నీళ్ళు వస్తాయి, చెవులలో గూబలు పగిలినట్టుంటాయి. మీకెట్లా తెలుసా అని అడగండి. హల్లెలూయా. కొన్ని ప్రాంతాల్లో తెలియకుండా ఎక్స్పీరియన్సెస్ వచ్చినాయి, అందుకే చెప్తున్నా. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, తిండి ఆశించేది నీ ప్రాణం. కాబట్టి నువ్వు చేయాల్సిందేంటో తెలుసు, దానికి కత్తి పెట్టాలి. దాని తర్వాత ఏం ఆశిస్తుందట అది? త్రాగుదుము అంటది. అది ఏమంటది? వెరైటీస్ వెరైటీస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. త్రాగుదాం అనగానే విస్కీ బ్రాందికే పోకండి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు కూల్ డ్రింక్స్ని కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. కొంతమంది మధ్యరాత్రి లేచి ప్రార్థన చేయరు, కానీ మధ్యరాత్రి షాపుల చుట్టూ తిరుగుతుంటారు. దేనికోసం?
సోడా దొరుకుతుందా? ఎందుకు అంత తినాలి, ఎందుకు అంత చావాలి కదా? దేవునికి స్తోత్రం. సో ఈ ఈ ఈ విషయాల్లో మన ప్రాణం ఏం చేస్తుంటుందంట? అందుకే అంటాడు, దుప్పిని పోలుస్తూ ఆధ్యాత్మిక సంబంధమైన దాహం నాకు ఉండాలి కానీ ఈ లోక సంబంధమైనది ఏమి త్రాగుదామా అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. త్రాగి నోవా ఏమైపోయాడు? మత్తుడై కదా. డీసెంట్గా ఉన్న నోవా ఏమైపోయాడు? వస్త్రహీనుడై పడిపోయి ఉన్నాడంట. కుమారులు చాలా ఫీల్ అయ్యారు అక్కడ. చిన్న కుమారుడు వచ్చి వాడు చూసి అందరికీ చెప్పాడు, ఆత్మీయ అంటే తండ్రి యొక్క విషయము. తండ్రి మత్తులో నుంచి రాగానే చిన్నోడు ఇట్లా చెప్పాడు అనగానే వాడిని వెంటనే శాపం పెట్టేశాడు. చూడండి ఎంత డేంజర్ అది, త్రాగుడు ఎంత భయంకరమైంది. దేవునికి స్తోత్రం కదా. శాంసన్ కూడా ద్రాక్షారసం బాగా తాగి ఏం చేశాడు? ఢిల్లీలో ఒళ్ళో పండుకున్నాడు. ఆమె ఏం చేసింది? చక్కగా గుండు గీయించింది. దేవునికి స్తోత్రం. బలము పోగొట్టుకున్నాడు, తొలగిపోయింది అభిషేకం. చూసారా? దేవునికి స్తోత్రం. మద్యం ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? అల్లరిని పుట్టిస్తుంది. మరుగ్గా నాలుగు గోడల మధ్యలో ఉన్న సంసారం ఏమవుతుంది? రోడ్డు మీదకి వచ్చి పడుతుంది. ఒకరోజు నేను రోడ్డు మీద పోతా ఉంటే భార్య ఇంత చిన్న బిడ్డ వాళ్ళ నాన్నకి పడిపోయి ఫుల్ తాగి పడిపోయి ఉంటే అని చుట్టూ ఉండి డాడీ డాడీ అని ఆ పిల్లలు చెప్తుంది, ఏమయ్యా ఏమయ్యా అని ఆమంటున్నాడు. ఎవడు సాయం చేసేటోడు కనబడ్డా. ఎంత బాధ అంటే మామూలు విషయం కాదు అది. సో ఈరోజు చాలామంది ఆ బంధకాల్లో ఉన్నారు దేవుని బిడ్డ. ఆ టైం కంట ప్రాణ ప్రాణం లేచి వస్తుందంట, ప్రాణం లాగుతుందట. చూసారా ఎంత ప్రమాదమో? అందుకే ప్రాణమును ఏం చేయాలంటున్నాడు యేసు ప్రభు? ద్వేషించమంటున్నాడు. నీ ప్రాణంకున్న కోరికలను ఏం చేయాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.